అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లకి సంబంధించి పెంపు ఎప్పుడు ఉండబోతుందా అని చెప్పేసి చాలామంది చాలా నెలల నుండి ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో మీకు మదిలో ఏమేమైతే ఉన్నాయో, ఇంకా ఈ పెన్షన్ రాదురా నాయన, ఇక పెంపు చేయర్రా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అసలు పెన్షన్లు సకాలంలో ఇస్తే సాలరా అని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు. చాలామంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, ఇంకా మాకు డిసెంబర్లో అందాల్సిన నవంబర్ పెన్షన్ అందలేదయ్యా, అది ఎప్పుడు ఇస్తారయ్యా అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు కొత్త ఆసరా పెన్షన్ల పథకానికి సంబంధించిన సమాచారంతో పాటు ఈ నెలలో అందాల్సిన పెన్షన్ల సమాచారం కూడా స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. మీరు ఈ వీడియోని చివరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకొని మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా మన వీడియోలను లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మొత్తం మీకు మూడు శుభవార్తలు అందించబోతున్నాను. ప్రతిదీ కూడా మీకు ఉపయోగకరమైనదే. ఫస్ట్ శుభవార్త ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్ల పథకం, అదే ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఒక్క నిర్మా ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు అనేవి అందించబోతున్నారు. ఈ పథకాన్ని సంక్రాంతిలో స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, సంక్రాంతి నుండి నిర్మాణాలు స్టార్ట్. కాబట్టి మీరు దీనిపై ఒక గుడ్ న్యూస్ అప్డేట్ సంక్రాంతికి రాబోతుంది. రెండో విషయం, తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల కుటుంబాలకి భూములు, వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని చేయబోతుంది. ఈ పథకాన్ని కూడా సంక్రాంతి నుండి ప్రారంభించబోతున్నారు. ఇక మూడో శుభవార్తే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల చేయూత పథకం. అన్న మరి ఈ పెన్షన్ ఎప్పుడు ప్రారంభించబోతున్నారా అన్న అని చెప్పేసి మీరు కనుక నన్ను అడిగితే మాత్రం మీకు నేను చాలా స్పష్టంగా వివరిస్తున్నాను, వినండి. తెలంగాణ రాష్ట్రంలో మొదటి పథకం ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా పథకం సంక్రాంతి నాడు ప్రారంభం కాబోతుంది. దీని గురించి డిసెంబర్ ముప్పయో తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు విధి విధానాలు ప్రకటించబోతున్నారు. రెండో పథకం నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్ల పథకం, దీన్ని కూడా డిసెంబర్ ముప్పయో తారీఖు నాడే సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా వివరించబోతున్నారు. లబ్ధిదారుల సంఖ్య అన్ని విధాలుగా ఎలా ఇవ్వబోతున్నాం అనేది మీకు కూడా తెలుసు అనుకుంటున్నాను. ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు, రెండోది రెండు లక్ష రెండు వే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, ఉద్యమకారులు అయి ఉంటే, తెలంగాణ వాసి అయి ఉండి ఎలాంటి భూమి స్థలం లేకపోయినా కూడా స్థలాన్ని చూపించాలన్న ఆలోచనలో అధికారులు ఉన్నారు. సో ఇందులో వచ్చిన మెలకేంది అంటే, ఇందిరమ్మ ఇండ్లలో మొదట వితంతువులు, వికలాంగులకి, పేదలకు అందించాలి, ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి అందించాలి అనేది కొన్ని అంశాలు నడుస్తున్నాయి. మరి దానిపై ప్రభుత్వం ఏం చెప్తుందో చూడాలి. ఇంకా ఆసరా పెన్షన్ల విషయానికే వస్తే, ఇక అది మనకి ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రైతు భరోసా, నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు, మూడోది ఆరు వేల రూపాయల కూలీలకు ఇచ్చే సాయం, ఈ మూడు పథకాలను కూడా జనవరి నెలలో ఆర్థికంగా నిధులను సర్దుబాటు చేసి అందించబోతున్నారు. కాబట్టి మళ్ళీ ఈ సమయంలో కొత్త పథకాన్ని ప్రవేశపెట్టడానికి ఆస్కారం లేదు. కాబట్టి దీన్ని చూడబోతుంటే తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అనేవి ఫిబ్రవరి నెలలో పెంపు ఉండబోయే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇప్పటికే మనం చాలాసార్లు మంత్రి సీతక్క గారే త్వరలో పెన్షన్ల పెంపు, దివ్యాంగులకి ఆరు వేలు, పలేరియా, అలాగే డయాలసిస్, ఇలా ఎయిడ్స్ బాధితులకి, చేనేత కార్మికులకు, వంత వితంతులకు, వృద్ధులకు నాలుగు వేల రూపాయల చేయూత పథకం కూడా ఉండబోతుందని చెప్పారు. సో ఈ పథకాలన్నింటినీ కూడా ప్రభుత్వం పెంచబోతుంది, కాకపోతే సమయం పట్టనుంది. ఇక డిసెంబర్ నెల పెన్షన్కి వస్తే నిధుల సర్దుబాటు లేక రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరి వరకు కూడా పెన్షన్ల పంపిణీ చేయబోతుంది. కాబట్టి డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి తేదీల కల్లా మీ గ్రామాలలో మీ చేతికి నిధులు అనేవి అందబోతున్నాయి. కాబట్టి ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అందిస్తాను. ధన్యవాదాలు.